లేదంటే రేపు మార్నింగ్ మీకు ఈ నెంబర్కి నేను ఫోటో పెడతాను. మిషన్ అయితే బాగుంది, కండిషన్ ఉంది, సత్యబాబు చాలా. నేను రేపు మార్నింగ్ మీకు ఫోటో పెడతాను.
ఎప్పుడు ఏం మాట్లాడదు. ఏమన్నా ఉంటే వెళ్ళేటప్పుడు ఏమన్నా ఉంటే అన్నా బాగున్నావా అంటది, అంతేగాని నన్ను అసలు మాట్లాడతారు. నా దగ్గర ఏం మాట్లాడరు. ఏం.
యాంకర్స్ వచ్చినప్పుడు దుకాణం బంద్ అయిపోయింది వెబ్సైట్.
Mallikarjuna Swamy దేవతాభ్యో నమః.
Bhramarambika Mallikarjuna Swamy దేవతాభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం హిరణ్యపాత్రం యో పూర్ణం దదాతి.
ఇది ఉమ్మడి మెదక్ జిల్లాలోనే అతి పురాతనమైన దేవాలయము. 6వ శతాబ్దంలో భృగుమహర్షి చేత ఘోర తపస్సు ఆచరించి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇది శ్రావణ మాసం మరియు కార్తీక మాసంలో ఇక్కడ విశేష పూజలు ఉంటాయి. ప్రతిరోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, అన్న పూజ, సాయంత్రం కళ్యాణము మొదలగు కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ప్రతిరోజు నిత్యం వేలాది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారు. ఇక్కడ భక్తులకు కూడా మేము అన్ని సౌకర్యాలు, అన్నప్రసాద వితరణ, మిగతా మౌలిక సౌకర్యాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మోత్సవాలు శివరాత్రి, మహాశివరాత్రి సందర్భంగా 5 రోజులు ఇక్కడ బ్రహ్మోత్సవాలు అతి బ్రహ్మాండంగా జరుగుతాయి. శివరాత్రి రోజు సుమారు 5 నుంచి 6 లక్షల భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు.
Shivaratri మరుసటి రోజున ఇక్కడ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. మరియు అదే రోజు సాయంత్రం రథోత్సవము కన్నుల పండుగ జరుగుతుంది. మరి నాలుగవ రోజు మా వసంతోత్సవము చాలా ప్రాముఖ్యత గలది. అది కూడా చాలా బ్రహ్మాండంగా ఇక్కడ నిర్వహించబడుతుంది. ఇక్కడ అభిషేకం ఉదయం 6 నుంచి 11 వరకు ప్రతిరోజు అభిషేకాలు చేయబడతాయి. అభిషేకం చేయించే భక్తులు 650 రూపాయలు రుసుము చెల్లిస్తే లోపల గర్భాలయంలో అభిషేకం చేసుకునే అవకాశం ఉంది. మహామండపంలో అయితే 300 రూపాయల అభిషేకం టికెట్ ఉంటుంది. అక్కడ మహామండపంలో అభిషేకం చేసుకోవచ్చు వాళ్ళు. అన్న ప్రసాదము ప్రతి సోమవారం ఇక్కడ అన్న సంతర్పణ ఏర్పాటు చేయబడింది. మిగతా రోజులు మాత్రం ఇక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ శాశ్వత అన్నదాన పథకం కూడా ఉంది. మనం 11,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఎంతైనా కానీ చెల్లిస్తే ఆ శాశ్వత అన్నదానం వచ్చే ఆదాయాన్ని మనం బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ వడ్డీ మాత్రమే అన్నదానానికి మనం ఉపయోగిస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అండి. నిజామాబాద్ నుంచి వచ్చినామండి. మా రిలేటివ్స్ ఉన్నారు ఇక్కడ. టెంపుల్ బాగుందంటే ఇక్కడికి వచ్చినాం.
ఎలా ఉంది టెంపుల్?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
దర్శనమైందా?
ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే.
దర్శనం అయింది.
దర్శనం అయిపోయింది, చాలా సంతోషం.
శ్రావణ మంగళవారం అని చెప్పేసి వచ్చారు.
అవునండి, శ్రావణ మాసం కదా.
లేదు సార్, బీరంగూడ మాది.
బీరంగూడ. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు
ఇక్కడ మేము ఒక 20 ఇయర్స్ నుంచి ఉన్నాం.
టెంపుల్? ఎన్ని సంవత్సరాలు తెలుసు మీకు?
ఇది ఏదో 100 సంవత్సరాలు రాముడు వారు కట్టారంటారు ఇక్కడ.
ఎలా ఉంటాయి ఇక్కడ కోరికలు?
బాగానే ఉంటున్నాయి, బాగానే ఉంటున్నాయి ఇక్కడికి వచ్చిన.
బావుంటాయండి. ఇది ఒరిజినల్ అంటారు కదా!
మేడం
ఒరిజినల్ అంటారు కదండీ! మీ స్వయంగా ఆవిర్భవించింది అంటారుగా. అందుకు చాలా ఇది పవర్ ఉంటదంటారు దీనికి. మహత్యం ఉంటదంటారు. అందుకు చాలా మంది వస్తారు. శివరాత్రికి అయితే చాలా మంది వస్తారండి. చాలా బావుంది.
సార్ ఎక్కడి నుంచి వస్తారు?
బీరంగూడ.
బీరంగూడ. టెంపుల్కి ఎప్పుడు వచ్చారా?
Second time.
Second time. ఎలా ఉంది సార్?
బాగా పీస్ఫుల్గా ఉంటుంది. అంటే మేము ఏరియాకి వచ్చి ఇది 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్లో this is second time.
Okay sir, thank you. ఎలా ఉంది టెంపుల్?
బాగుంది, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది.
మన కోరికలు మొక్కిర్రా?
మొక్కిన పిల్లలు చదువుకోవాలి, బాగుండాలని చెప్పేసి అంతే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!